ట్రాక్టర్ ఢీకొని యువకుడు మృతి, ఒకరి పరిస్థితి విషమం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం దండిపేట గ్రామంలో నిర్మాణంలో ఉన్న ఓ ఇంటి నిర్మాణానికి రైస్పేట గ్రామానికి చెందిన పున్నం ట్రాక్టర్ అర్ధరాత్రి సమయంలో ఇసుక ఇంటి నిర్మాణానికి ట్రాక్టర్ రివర్స్లో ఇసుక అన్లోడ్ చేస్తున్న సమయంలో నిద్రిస్తున్న ఇద్దరు యువకులపై ట్రాక్టర్ ఎక్కడంతో ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లా ధర్మా గ్రామానికి చెందిన శ్యామల సన్ అక్కడికక్కడే మృతి చెందారు. పక్కనే ఉన్నటువంటి కుంజా సన్ నడుముపైకి ఎక్కడంతో నడుము విరిగిపోయి తీవ్ర గాయాల పాలయ్యాడు. ఇంటి నిర్మాణం చేపడుతున్న మేస్త్రి దగ్గర ఈ ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన ఇద్దరు యువకులు పనిచేస్తున్నారు. వారు అర్ధరాత్రి సమయంలో నిద్రిస్తున్న సమయంలో ట్రాక్టర్ వెనక నుండి ఎక్కడం వలన శ్యామల సన్ అక్కడికక్కడే మృతి చెందారు. కుంజా సన్ నడుము విరిగిపోయి తీవ్ర గాయాల పాలయ్యాడు. విషయం తెలుసుకున్న స్థానిక ఎస్ఐ నర్సిరెడ్డి కేశవులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకొని ఘటన జరిగిన ప్రదేశాన్ని పరిశీలించి మృతదేహాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నడుము విరిగిపోయి తీవ్రంగా గాయపడిన కుంజ సన్ని అంబులెన్స్లో భద్రాచలం ప్రభుత్వ హాస్పిటల్కి తరలించారు. ఘటనా స్థలం నుండి మన ప్రజా గొంతుక న్యూస్ రిపోర్టర్ చర్ల.